హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ వైష్ణవిని. Welcome back to Telugu new Vantalu. ఈరోజు మనం చేసుకోబోయే రెసిపీ బీరకాయ పెసరపప్పు కర్రీ అండి. చాలా టేస్టీగా ఉంటుంది, మీరైతే తప్పకుండా ట్రై చేయండి. ఫస్ట్ అయితే ఒక ప్యాన్ తీసుకొని అందులో ఒక ఫోర్ టేబుల్ స్పూన్ వరకు అయితే ఆయిల్ అయితే యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని అయితే వన్ టేబుల్ స్పూన్ అయితే జీలకర్ర అయితే యాడ్ చేసుకోవాలి. జీలకర్ర వన్ టేబుల్ స్పూన్ ఆవాలు కూడా యాడ్ చేసుకోవాలి. ఆ తర్వాత ఒక పెద్ద సైజ్ ఆనియన్ అయితే తీసుకొని పీసెస్ పీసెస్ లాగా అయితే కట్ చేసుకొని అయితే ఇందులోకి అయితే వేసుకోవాలి. పచ్చి వాసన పోయే వరకు అయితే ఫ్రై అయితే చేసుకోవాలి. ఇందులోనే రెండు రెమ్మల కరివేపాకును కూడా ఇందులోకి అయితే యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని అయితే ఒకసారి అయితే మొత్తం మంచిగా మిక్స్ అయితే చేసుకోవాలి. పచ్చి వాసన పోయిన తర్వాత అందులోనే జింజర్ గార్లిక్ పేస్ట్ అయితే యాడ్ చేసుకోవాలి అండి. పచ్చి వాసన పోయిన తర్వాతనే ఆ తర్వాత మొత్తం మంచిగా మిక్స్ అయితే చేసుకోవాలి. ఇదైతే మొత్తం ఫ్రై అయితే చేసుకోవాలి అండి. ఇవి ఇవైతే ఆయిల్లో అయితే ఫ్రై అయితే చేసుకోవాలి. ఆ తర్వాత హాఫ్ టీ స్పూన్ వరకు అయితే పసుపుని అయితే యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని అయితే మొత్తం మంచిగా మిక్స్ అయితే చేసుకోవాలి. ఆ తర్వాత ఇందులో నేనైతే one and half one cup వరకు అయితే పెసరపప్పునైతే తీసుకున్నా. వాష్ చేసి అయితే ఇందులోకి అయితే యాడ్ చేసుకుంటున్నా. ఇందులో పీసెస్ పీసెస్గా ఆనియన్స్ అయితే ఉంచుకున్నా అండి. ఇందులోకి అయితే యాడ్ చేసేసుకున్నా. యాడ్ చేసుకొని అయితే మొత్తం మంచిగా మిక్స్ అయితే చేసుకోవాలి. ఒక టూ మినిట్స్ వరకు అయితే ఫ్రై అయితే చేసుకోవాలి. పప్పునైతే మాడిపోకుండా అయితే మొత్తం మంచిగా మిక్స్ అయితే చేసుకోవాలి. ఒక వన్ మినిట్కి ఒకసారి అయితే మిక్స్ అయితే చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత అయితే మూత అయితే పెట్టేసుకోవాలి. ఒక వన్ టూ మినిట్స్ వరకు అయితే ఉంచుకోవాలి. ఇదైతే మాడిపోకుండా అయితే చూసుకోండి. ఇదైతే మొత్తం మంచిగా సైడ్స్కున్నది మా అంటుకొని ఉంటుంది కదా అండి, పప్పునైతే మొత్తం ఈ విధంగా అయితే చేసుకోవాలి. ఆ తర్వాత బీరకాయలని ఈ విధంగా అయితే కట్ చేసుకొని అయితే పీసెస్ లాగా ఇందులోకి అయితే ఇప్పుడైతే యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని అయితే మొత్తం మంచిగా మిక్స్ అయితే చేసుకోవాలి. ఈ బీరకాయ పప్పు అండి చాలా టేస్టీగా ఉంటుంది. మార్నింగ్ కూడా ఈజీగా చేసుకొని లంచ్ బాక్స్లో కూడా పెట్టుకోవచ్చు అండి.
ఒకసారి అయితే మొత్తం మంచిగా మిక్స్ అయితే చేసుకొని క్యాప్ అయితే పెట్టేసుకోవాలి. తర్వాత తీసుకొని మొత్తం మంచిగా మిక్స్ అయితే చేసుకోవాలి. మీరైతే ఇది మార్నింగ్ మార్నింగ్ అయితే ఇప్పుడు స్కూల్కి వెళ్తారు కదండి, లంచ్ బాక్స్కి కర్రీ జల్దీ జల్దీ చేయాలంటే ఈ కర్రీని అయితే మీరైతే తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి అయితే కామెంట్ బాక్స్లో చెప్పండి. ఇదైతే మొత్తం రెండు మూడు సార్లు మిక్స్ అయితే చేసుకుంటూ మూత అయితే పెట్టేసుకోవాలి. ఆ తర్వాత ఇందులోనే రుచికి తగ్గే విధంగా అయితే సాల్ట్ అయితే యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకొని అయితే మొత్తం మంచిగా మిక్స్ అయితే చేసుకోవాలి. ఈ ఇలాంటి ఎన్నో రెసిపీస్ కోసం మా Telugu new Vantalu అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ అయితే తప్పకుండా చేసుకోండి. బెల్ ఐకాన్ అయితే ఆల్ అని క్లిక్ చేయండి. ఆ తర్వాత ఇందులోనే one and half table spoon chilli powder అయితే యాడ్ చేసుకొని అయితే మొత్తం మంచిగా మిక్స్ అయితే చేసుకోవాలి. మిక్స్ అయితే చేసుకున్న తర్వాత ఇప్పుడు మనకి సైడ్కి పప్పు అయితే అంటుకుంటుంది కదా అండి, అదైతే మొత్తం క్లియర్ అయితే చేసుకోవాలి. ఇదైతే మొత్తం మంచిగా మిక్స్ అయితే చేసుకోవాలి అండి. ఇందులోనే మనమైతే హాఫ్ గ్లాస్ వరకు అయితే వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని అయితే మొత్తం మంచిగా మిక్స్ అయితే చేసుకోవాలి. ఒక టూ మినిట్స్ వరకు అయితే ఉంచుకుంటే చాలండి, కర్రీ అయితే రెడీ అయినట్టే. ఇలాంటి ఎన్నో రెసిపీస్ కోసం మా Telugu new Vantalu అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Like and share and subscribe to Telugu new Vantalu. Thank you for watching this video.